హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ ఆస్పిరెంట్స్, AP DSC ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ అబ్జర్వ్ చేస్తే, ఆన్లైన్ పరీక్షలను బేస్ చేసుకొని ఈరోజు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. మరి దానికి గల కారణాలు ఏంటి, దాని గురించి మనం డిస్కస్ చేద్దాము. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. ఎప్పటికప్పుడు డిఎస్సి సమాచారము మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాం కాబట్టి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఉంది, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేసేది జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. అదేవిధంగా వీడియోకు చిన్న లైక్ చేయగలరు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్ అబ్జర్వ్ చేస్తే, మెగా DSC ఆన్లైన్ పరీక్షలో తప్పిదాలంటూ అభ్యర్థుల నిరసన. మరి దీనికి గల కారణాలు ఏంటి, మరి ఎందుకు నిరసన చేశారు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, సో చాలామంది కూడా ఈ కంప్లైంట్ రైజ్ చేశారు. బట్ ఇది వాస్తవమా అవాస్తవమా అనేది అయితే ఎవ్వరికీ తెలియదు ఫ్రెండ్స్. మరి ఇక్కడ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే కన్వీనర్ ఏ విధంగా సమాధానం ఇచ్చారు అనేది కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్కు రాక మెగా DSC ఆన్లైన్ పరీక్షలో తప్పిదాలు జరిగాయంటూ 15 మంది అభ్యర్థులు సోమవారము పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్కు తరలివచ్చారు. తాను అన్ని ప్రశ్నలకు సమాధానాలు పెట్టినా, కేవలము 10 ప్రశ్నలకు మాత్రమే పెట్టినట్టు response Sheet లో ఉందని ఓ అభ్యర్థి వాపోయాడు. తనకు 3 ప్రశ్నలకు జవాబు రాకుండా చుక్కలు వచ్చాయని, ఒకదానికి సమాధానం రాయనట్లు వచ్చిందని మరో అభ్యర్థి ఆవేదన వ్యక్తం చేశాడు. తమకు న్యాయం చేయాలని కొంతసేపు నిరసన తెలియజేశారు. అన్నింటికీ సమాధానాలు రాసినా 10 ప్రశ్నలకు మాత్రమే సమాధానం రాసినట్టు వచ్చాయని పేర్కొన్న అభ్యర్థి ఆన్లైన్ ఆడిట్ను అధికారులు పరిశీలించారు. ఇందులో అభ్యర్థి ప్రశ్నాపత్రాన్ని స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయినట్లు గుర్తించారు. అంటే ఆన్సర్ చేయకుండా జస్ట్ స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయినట్టు గుర్తించారు. ఎక్కడ జవాబులకు టిక్ మార్కు పెట్టలేదని పేర్కొన్నారు. దీంతో ఆయనకు response Sheet లో అలా వచ్చిందని వెల్లడించడం అయితే జరిగింది. మిగతా వారికి సంబంధించిన ఆన్లైన్ బ్యాకప్ ఆడిట్ రిపోర్ట్ తీసుకునేందుకు కొంత సమయం పడుతుందని, బుధ లేదా గురువారము కార్యాలయానికి రావాలని సూచించడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా ఏం చెప్తున్నారు అంటే, డిఎస్సిపై వదంతులు నమ్మొద్దు అని కన్వీనర్ తెలియచేయడం అయితే జరిగింది. ఇక్కడ పేపర్లో ఇచ్చిన దాని ప్రకారం అయితే ఆ అభ్యర్థి ఆన్సర్లు చేయకుండా జస్ట్ స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు, జస్ట్ ఆన్సర్స్ అయితే చేయలేదు, అందుకని తను ఆన్సర్ చేసినట్టుగా చూపించలేదు అనేటువంటిది. సో ఇక్కడ గవర్నమెంట్ క్లియర్గా తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ మీకు డిఎస్సిపై వదంతులు నమ్మొద్దు కన్వీనర్, మెగా డిఎస్సిపై సామాజిక మాధ్యమాల్లో వచ్చే వదంతులను నమ్మొద్దని కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి తెలియజేశారు. అభ్యర్థులకు సందేహాలు ఉంటే అధికారిక వెబ్సైట్లో ఉన్న అభ్యంతరాల నమోదు అవకాశాన్ని వినియోగించుకోవాలి. డిఎస్సిని పూర్తిగా కంప్యూటర్ ఆధారిత విధానంలో నిర్వహించాం. ప్రతి అభ్యర్థి లాగిన్ జవాబుల ఎంపిక, నమోదు తదితర అంశాలతో కూడిన ఆడిట్ ట్రయల్ సర్వర్లో భద్రంగా ఉంది అని తెలియచేయడం అయితే జరిగింది. సో క్లియర్గా ఇచ్చాడు. సో ఎటువంటి అంటే సోషల్ నెట్వర్క్లో వచ్చేటువంటి తప్పుడు ప్రచారాలను నమ్మొద్దు అని గవర్నమెంట్ అయితే క్లియర్గా ఇచ్చింది. పర్ఫెక్ట్గా నిర్వహించాము. ఏవైనా తప్పులు మీకు అనిపిస్తే అక్కడ హెల్ప్ లైన్ నెంబర్స్ ఇచ్చారు, వాటిని వినియోగించుకోండి. బట్ డిఎస్సిపై వచ్చేటువంటి తప్పుడు ప్రచారాలను నమ్మొద్దు, సజావుగా డిఎస్సి ఎగ్జామ్స్ అనేటివి నిర్వహించాము అని గవర్నమెంట్ ఇక్కడ క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఏది ఏమైనా కానివ్వండి, రిజల్ట్ వరకు వెయిట్ చేయండి. సో జాబ్ వస్తుందా రాదా అనేటువంటి ఆలోచనలో చాలామంది ఉన్నారు కాబట్టి ఇంకా normalization ప్రాసెస్ ఉంది. normalization లో ఏదైనా జరగచ్చు కాబట్టి ఫైనల్ merit list వరకు సో జాబ్ పైన ఖచ్చితంగా హోప్స్ ఉంచుకోండి. ఎవరికి ఏమి మనము చెప్పలేము ఫైనల్ రిజల్ట్ వరకు. సో ఇప్పుడు మీరు చేయాల్సింది, ఎవరికైనా ఇంకా అబ్జెక్షన్ పెట్టేటువంటి అవకాశం ఉంటే, అంటే ఇప్పుడు ఎవరికైతే రీసెంట్గా response Sheets రిలీజ్ అయ్యాయో వారికి 11వ తేదీ వరకు అబ్జెక్షన్స్ పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీకు ఏవైనా క్వశ్చన్స్ తప్పనుకుంటే మాత్రము అబ్జెక్షన్లో రైజ్ చేసి మీ యొక్క ప్రాబ్లమ్ని అక్కడ తెలియచేయండి. అబ్జెక్షన్స్ పెట్టడం మాత్రము మర్చిపోవద్దు. ప్రజెంట్ వీటిపైన మీరు 11వ తేదీ వరకు మాత్రమే అవకాశం ఉంది కాబట్టి ముందు దీనిపైన మీరు ఫోకస్ చేయండి. మీకు ఏవైనా క్వశ్చన్స్ తప్పు అనుకుంటే మాత్రము అబ్జెక్షన్స్ రైజ్ చేయండి. మరి అబ్జెక్షన్ ఎలా పెట్టాలో మీకు నిన్న ఒక వీడియో చేశాను, కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్లో నిన్నటి వీడియోలో అబ్జర్వ్ చేయండి. అబ్జెక్షన్స్ ఎలా పెట్టాలి స్టెప్ బై స్టెప్ క్లియర్గా మీకు తెలుగులో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. ఓవరాల్గా ఏం చెప్తున్నాము అంటే సోషల్ నెట్వర్క్స్లో వచ్చేటువంటి, ఇప్పుడు సోషల్ నెట్వర్క్స్ ఎక్కువైనాయి ఫ్రెండ్స్, సోషల్ నెట్వర్క్ ట్రెండ్ నడుస్తుంది. సో ఏది చిన్న విషయాన్ని కూడా 1% కూడా 100% స్ప్రెడ్ చేసి సోషల్ నెట్వర్క్స్లో స్ప్రెడ్ చేస్తున్నారు. కాబట్టి సోషల్ నెట్వర్క్స్లో వచ్చేటువంటి ఎటువంటి ప్రచారాలను నమ్మద్దు, నమ్మద్దు అని మాత్రము క్లియర్గా అయితే చెప్పగలము.